బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధికార ప్రతినిధి బాగున్నల శ్రీను గారు, జిల్లా అధ్యక్షులు యమ మురళీ గారి నాయకత్వంలో ఇరవై ఆరు జిల్లాలలో కలెక్టరేట్ల వద్ద నిరసనలో భాగంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారి వారికి జన జనగణనతో పాటు కుల జనగణన జరిపించాలని కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బాదుగునల శ్రీను మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం జరిపించే జనగణనతో పాటు సమగ్ర ఓబీసీ కుల జనగణన చేపట్టాలని, తద్వారా రాష్ట్రంలో ఉన్న అన్ని బీసీ కులాల వారు ఎంతమందో, వారికెంత వాటాగా వస్తుందని, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉద్యోగాలలో సమస్త రంగాలలో ఎవరి వాటా వారికి న్యాయంగా దక్కాలని మరియు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ బీసీ రక్షణ చట్టం వెంటనే అమల్లోకి తేవాలని పల్నాడు జిల్లాలోని ఏడు నియోజకవర్గాల బీసీ సంఘం నాయకులు కలిసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు యామా మురళి మాట్లాడుతూ మూగజీవాలకైతే లెక్కలు తీస్తున్నారు, కానీ ప్రభుత్వాల ఖజానాలు నింపే బీసీ వర్గాల లెక్కలు తీస్తే ఈ ఆధిపత్య వర్గాలు ఆర్థిక, రాజకీయ రంగాలలో వారి వాటా వారికి వస్తుంది. మన వాటాని అనుభవించడం కుదరదు. కాబట్టి ఈ ఆధిపత్య ప్రభుత్వాలు హామీలు ఇస్తున్నాయి, కమిషన్లు వేస్తూ తాత్సారం చేస్తున్నాయి తప్ప ఆచరణలో ఎక్కడా కూడా ముందడుగు వేయడం లేదు. ఎప్పుడో బ్రిటిష్ వారు తీసిన లెక్కలనే ఇప్పటికీ చూపించుకుంటూ యాభై రెండు శాతం ఉన్న బీసీల వాటా మొత్తం కూడా పదిహేను శాతం ఉన్న ఆధిపత్య వర్గాలు అనుభవిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు బీసీ రక్షణ చట్టం కూడా తీసుకురావాలని, బీసీలపై జరుగుతున్న దాడులను, అన్యాయాలను అరికట్టాలని, బీసీలను సామాజికంగా, ఆర్థిక, రాజకీయ రంగాలలో ముందుకు తీసుకువెళ్లాలని ఈ సందర్భంగా కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో గురజాల నియోజకవర్గం పట్టణ అధ్యక్షులు ఎడవల్లి కొండల గౌడ్, చిలకలూరిపేట నియోజకవర్గ అధ్యక్షులు కాకుమాను రమేష్, వినుకొండ నియోజకవర్గ అధ్యక్షులు షేక్ సిద్దయ్య, నరసరావుపేట పట్టణ అధ్యక్షులు కొల్లిపర బాలాజీ, నరసరావుపేట మండల అధ్యక్షులు నాగరపు గురు ఆంజనేయులు, మాచర్ల నియోజకవర్గం అధ్యక్షులు భీమవరపు శ్రీనివాసరావు, విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు విశ్వేశ్వరరావు, వడ్డెర సంఘం నాయకులు బత్తుల సెలవరాజ్, రజక సంఘం నాయకులు బోసుబాబు, చట్టు శ్రీరాములు, దన్నవరపు వెంకట్రావు, పాసం నాగమల్లేశ్వరరావు, సాంబశివరావు, డివి స్వామి, చింతల అజయ్ కుమార్ యాదవ్, దాసరి నాగరాజు గౌడ్, ఎరగాని పున్నారావు గౌడ్, ఆంజనేయులు వెంకట్రావు, కుంచాల సురేష్ తదితర బీసీ కుల సంఘ నాయకులు పాల్గొన్నారు. బాదుగున్నల శ్రీను, రాష్ట్ర అధికార ప్రతినిధి, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం.
మేమెంతో We want We want We want బీసీలపై మేమెంతో చేపట్టాలి కులగణన వెంటనే చేపట్టాలి కులగణన వెంటనే వర్ధిల్లాలి బీసీల ఐక్యత వర్ధిల్లాలి బీసీల ఐక్యత చేపట్టాలి కులగణన వెంటనే కులగణన వెంటనే వర్ధిల్లాలి బీసీల ఐక్యత వర్ధిల్లాలి బీసీల ఐక్యత చేపట్టాలి కులగణన వెంటనే జై బీసీ.
మాకంత. B C Act. B C Act. B C Act. చేపట్టాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. చేపట్టాలి. జై జై బీసీ.
మీడియా మిత్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన్ శంకర్రావు గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో జిల్లా కలెక్టర్లకి బీసీ సంక్షేమ సంఘం తరఫున యొక్క మా యొక్క వినతి పత్రం సమర్పించడం అయింది. ముఖ్యమైనటువంటి అంశం, ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కూటమి ప్రభుత్వం రాకముందు గౌరవ చంద్రబాబు నాయుడు గారు మరి బీసీల యొక్క అధికారంలోకి రాగానే బీసీ కులాల లెక్కలు తీస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరి అదే విషయాన్ని మేము ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ద్వారా ఆయనకి గుర్తు చేస్తూ, సమగ్ర జ ఏదైతే మీరు త్వరలో చేపట్టబోయే జనగణనలతో పాటుగా బీసీ కులాల యొక్క సమగ్ర గణనను కూడా చేయాలని చెప్పేసి ఈ ఈ సందర్భంగా పల్నాడు జిల్లా నుంచి మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేయటం అవుతా ఉంది. అలాగనే మరి మీరు ఇచ్చిన హామీల్లో బీసీలకు రక్షణ చట్టం తెస్తామని చెప్పేసి బీసీల మీద జరుగుతున్నటువంటి దాడులన్నీ ఆ రోజు మీరు వేదిక మీద ఖండించి మంగళగిరి బీసీ సభలో ప్రకటించారు. అలాగనే బీసీ బీసీ రక్షణ చట్టం కూడా ఇమ్మీడియట్లుగా అమల్లోకి తేవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఏదైతే గతంలో తొంభై మూడు కులాలుగా ఉన్నటువంటి బీసీ కులాల్ని ఈరోజు నూట ముప్పై తొమ్మిది కులాలకి చేర్చారు. మరి బీసీ జాబితాలో కులాలు పెరిగినాయి కానీ రిజర్వేషన్లు పెరగలేదు. అదే రిజర్వేషన్లు మేము గొంతెత్తితే మరి ప్రతి సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా మీ బీసీ కులాల మరి సమగ్ర యొక్క గణన మా దగ్గర లేదు అని కోర్టులు కొట్టేస్తున్నటువంటి సందర్భంలో మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం, మా బీసీ కులాల గణనను వెంటనే చేపట్టి అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మాకు మేమెంతో మాకు అంత అన్న సందంగా మరి రాజకీయాల్లోనూ విద్యాపరంగా ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో బీసీలకి ఎక్కువ స్థానాలు కల్పించే దిశగా ఈ యొక్క కుల గణన అనేది అన్నిటికీ మూలాధారమైంది. కాబట్టి మేము ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో జనగణనతో పాటు బీసీ కులాల యొక్క కులగణన కూడా వెంటనే చేపట్టాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. రక్షణ చట్టం కల్పించాలి, బీసీలకు రక్షణ చట్టం తీయాలి, బీసీ కులాల లెక్కలు వెంటనే జనగణనతో పాటు.
రావాలి రావాలి అన్ని రంగాలలో బీసీల వాటా.